Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి రెండో తారీఖు పదకొ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంక అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే తక్కువగానే వచ్చింది నిన్నటి పైన. చూడాలి ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇవాళ వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.